నమస్కారం. Venkat Namisetti, Vijayawada central assembly convener, Bharatiya Janata party. గత నాలుగు రోజులు ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే విజయవాడలో ముఖ్యమంత్రి గారి మీద జరిగినటువంటి ఒక గులకరాయి కథ, ఇది మేము కూడా అలాంటి ప్రోత్సహించం. భారతీయ జనతా పార్టీ కూడా ఇటువంటి విషయాల్ని ఖండిస్తుంది, ఆల్రెడీ ఖండించింది కూడా. కానీ ఈ జరుగుతున్న నాలుగైదు రోజులుగా ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళని వదిలేసి అమాయకులను పట్టుకొని అమాయక జనాల మీద ఈ కేసులు పెడుతూ దాని నుంచి యూటర్న్ తీసుకొని ఇంకెవరెవరు వాళ్ళకి కావాల్సి వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు తయారు చేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టే విధంగా ఏదైతే ఇప్పుడు అధికార పార్టీ వ్యక్తులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క దుష్ప్రచారాల్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎన్డీఏలో ఒక భాగం. మా ఎన్డీఏలో భాగంగానే ఇవాళ బోండా ఉమామహేశ్వరరావు గారు ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం టీడీపీ పార్టీ తరఫున వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. పోటీ చేస్తున్న వాళ్ళ మీద ఏదైనా రాజకీయంగా మీరు ఎదుర్కోవాలి, కానీ ఇట్లాంటి తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులు చేసే విధంగా చాలా డైనామాలో పెట్టి ఎవరు చేశారు, ఏం చేశారని పుకార్లు షికారులు చేస్తున్నాయి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నిజంగా ఈరోజు మీరు ఎఫ్ఐఆర్ పెట్టి ఎవరైతే మైనర్ బాలుడిని అరెస్ట్ చేశారో ఆ బాలుడు ఇచ్చిన ఎఫ్ఐఆర్లో మీరే చూపించిన వాటిలో ఒక్క సాక్ష్యం కూడా లేదు. అన్నీ వైసీపీ ప్రతినిధులు, వైసీపీ నాయకులు, ఆ రథం మీద ఉన్నవాళ్ళు తప్ప. ఏదైనా నిష్పక్షపాతంగా దర్యాప్తులు చేయండి, ఎవరైనా నిజమైన దోషులను పట్టుకోండి. అనవసరమైన వాళ్ళని మీరు ఏదైతే ఏదైతే ఈరోజు రూలింగ్లో ఉన్న పార్టీ పార్టీ మీద ప్రేమ ఉంటే అది వేరేగా చూసుకోండి. ఇట్లాంటి తప్పుడు కేసుల్లో పెట్టి మీరు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేయాల్సినటువంటి డిపార్ట్మెంటు ఎవరైనా కానీ డిపార్ట్మెంట్ ఎప్పుడు అక్కడే ఉంటుంది. డిపార్ట్మెంట్ పరంగా మీరు ఇబ్బందులు పడద్దు, రేపు న్యాయస్థానంలో మీరు దోషులు అవ్వద్దని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఇది ఖండిస్తూ మేము ఇట్లాంటి ప్రోత్సహించమని, ప్రోత్సహించే పద్ధతుల్ని మేము ఊరుకోము. ఇది పూర్తిగా ఖండిస్తున్నాము. ఇందులో బోండా ఉమామహేశ్వరరావు అనే వ్యక్తికి వారికి ఎటువంటి సంబంధాలు లేవు అన్నది మేము దీన్ని నమ్ముతున్నాము. అదేవిధంగా అట్లాంటి ఆరోపణలు అసత్యాలు చేసి మీరు కేసులకి ముందుకెళ్తే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసి ఎవరైతే ఇందులో తప్పుడు కేసులు పెట్టాలనుకున్న వాళ్ళందరూ దీనికి శిక్షార్హులు అవుతారని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, మద్దతు ఇస్తుంది. జై.